విజయాల నుంచి వినయాన్ని, పరాజయాల నుంచి గుణపాఠాన్ని నేర్చుకున్నవాడు జీవితంలో ఓడిపోడు. ఎదురుచూపు కూడా అందంగానే ఉంటుంది. కాకపోతే తన కోసం ఎదురుచూసేవారున్నారని మరొకరికి గుర్తున్నప్పుడే. బాధలో ఉన్న వాళ్ళు మన అనుకున్న వారి నుంచి సలహా కాదు, కాస్త ఆసరా కోరుకుంటారు. అబద్ధాలతో బతకడం అలవాటు పడిన వారికి మాత్రమే నిజం చేదుగా అనిపిస్తుంది. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కన్నా శాంతిని, కాంతిని ప్రసాదించే ఒక్క మంచి మాట చాలు. పరిచయం ఎందరితో ఉన్నా స్నేహం కొందరితోనే ఉంటుంది. బంధం మాత్రం అర్థం చేసుకున్న వారితోనే ముడిపడుతుంది, నమ్మకంతోనే నిలబడుతుంది. గడిచిన కాలం మనది కాదు, రాబోయే కాలం మన ఆధీనంలో ఉండదు. ఈ సమయమే నీది, ఏం చేయాలన్నా ఉపయోగించుకో. కావాల్సిన దానికోసం కష్టపడకుండా కోల్పోయిన దానిని తలుచుకుని ఏడవడం మూర్ఖత్వం. కోపం వచ్చినప్పుడు మౌనం, కష్టం వచ్చినప్పుడు చిరునవ్వు శక్తివంతమైన ఆయుధాలు. విలువలేని మాటలకు మౌనమే సరైన సమాధానం. విలువ ఇవ్వని మనిషికి దూరమే సరైన నిర్ణయం. పలకరింపు చిన్నదైనా మనస్ఫూర్తిగా పలకరిస్తే ఎదుటివారి మనసు సంతోషంతో నిండిపోతుంది. మేలైన బంగారం ఒక పరిపూర్ణ ఆకారం పొందాలంటే కాలక కరగక తప్పదు. మనిషి జీవితం కూడా అంతే. బాధలు, కష్టనష్టాలు దాటి వస్తేనే పరిపూర్ణ జీవితం. భవిష్యత్తులో ఏం జరుగుతుందోనని ఎప్పుడూ లెక్కపెట్టేవాడు దేనిని సాధించలేడు. సత్యమని, మంచిదని నువ్వు అర్థం చేసుకున్న దానిని తక్షణమే ఆచరించు. సమయానికి, ఆరోగ్యానికి విలువ కట్టలేము. వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే తెలుసుకుంటాం. చేస్తున్న పనిపై నమ్మకం ఉన్నంతకాలం మన కోసం ఎప్పుడూ ఒక అవకాశం ఉంటుంది. బంధానికి నిలబెట్టుకోవడానికి కొన్నిసార్లు అంధులుగాను, ఇంకొన్నిసార్లు చెవిటివారిగాను, మరికొన్నిసార్లు మూగవారిగాను నటించాల్సి వస్తుంది.
చెప్పులను, చెప్పుడు మాటలను గుమ్మం బయటే వదిలేయాలి. అప్పుడే నీతో పాటు నీ వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మనకి ఏమీ చేత కానప్పుడు అమాయకంగా చూస్తూ ఊరుకుంటే భగవంతుడే చూసుకుంటాడు. నీ వద్ద మాట, మంచి మర్యాద ఎంత ఉన్నా మనీ లేకుంటే అయిన వాళ్ళే దూరం పెడతారు. సమస్యను కూడా చిరునవ్వుతో స్వాగతించండి. అలవాటు చేసుకుంటే ఎంతటి కష్టమైనా నీ ముందు తల వంచక తప్పదు. మాటలు మనకన్నా ముందు ప్రయాణిస్తాయి. అందుకే మన పక్కన లేని వాళ్ళపై ఎప్పుడూ విమర్శలు చేయకండి. భయాన్ని ఓడిస్తే నీకు సేవకుడిగా మారుతుంది, లేకుంటే అదే నీ యజమాని అవుతుంది. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని షేర్ చేసి ఆదరించగలరని కోరుతున్నాను మిత్రులారా.